తెలంగాణ ఆసరా మరియు చేయూత పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్ల పంపిణీ ఉంటుందో మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. మీరు ఈ ఇక్కడ చూసుకున్నట్టయితే ఏ ఏ జిల్లాల లిస్ట్ అనేది ఉందో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ వీడియోలోనైతే మీకు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ తెలుసుకోవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు ఏ ఏ జిల్లాలలో మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాలలో మనకి కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారో మీరు ఇక్కడనైతే మనకైతే ఇచ్చిన హామీ ప్రకారం సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఈ వీడియోలోనైతే మనకి ఏదైతే డిసెంబర్ నెల, నవంబర్ నెల పెన్షన్లు అనేది ఆగిపోయినాయో వాళ్ళందరికీ కలుపుకొని, అదేవిధంగా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు వేల ఇరవై ఐదులో జనవరిలో ఇచ్చే పెన్షన్ల పైన చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అనేది ఎదురు చూస్తున్నారు. ఈ జనవరి నెలలో అయినా ఈ కొత్త పెన్షన్లు ఇస్తారా, లేదంటే గత నెలలో పంపించినట్టుగా పాత పెన్షన్లే ఈ జనవరి నెల మనకైతే రెండు వేల ఇరవై ఐదులో కూడా చేస్తారని చాలామందికి అయితే డౌట్స్ అయితే ఉన్నాయంట. సో ఈ డౌట్స్ అనేది మనకి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. ఎలాగంటే ఇంకా మాకు డిసెంబర్ నెల పెన్షన్లే ఇంకా ఇప్పటివరకు మాకు రాలేదు, మాకు డిసెంబర్ నెల పెన్షన్లు కూడా ఇప్పటివరకు అందడం లేదు, మేము బ్యాంక్ అకౌంట్లో పెన్షన్లు అనేది నెల నెల తీసుకుంటాము, ఇప్పటివరకు మా ఖాతాలో డిసెంబర్ నెల పెన్షన్లు మనకి రెండు వేల పదహారు రూపాయలు, మూడు వేల పదహారు రూపాయలు ఇప్పటివరకు మాకు చాలా వరకు అయితే జమ కాలేవని ఇలాంటి చాలా వరకు అయితే కామెంట్స్ అయితే వచ్చాయి. సో ఇలాంటి అందరినీ దృష్టిలో పెట్టుకొని మనకి కీలకమైన సమాచారం అనేది తీసుకొని మీ ముందుకి రావడం అయితే జరిగింది. సో ఎవరెవరికైతే డబ్బులు అనేది కట్ అయినాయో మనకి ఈ జనవరి నెలలో ఎవరికైతే డబ్బులు అనేది యాడ్ యాడ్ అవుతాయో, అలాగే మొదటగా ఈరోజు ఇస్తున్న ఈ పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్లా, అలాగే ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు, అదేవిధంగా ఈ పెన్షన్లు అనేది ఎవరెవరికి యాడ్ చేయబోతున్నారు అన్న దానిపై ఈ వీడియోలో మీకు కీలకమైన సుష్టత సమాచారం అనేది పూర్తి సమాచారం అనేది అందించడానికి మీ ముందుకు ఈ వీడియో రూపంలో అయితే రావడం అయితే జరిగింది. సో అందుకోసం మీరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, అలాగే ఈ వీడియోని లైక్ చేయడం లేదు, వీడియోని చూస్తున్నారు కానీ. సో తప్పకుండా ఈ వీడియోని చూడండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని తప్పకుండా ఈ వీడియోని ప్రతి ఒక్కరికి తెలిసిన వారందరికీ ఈ వీడియోని మీరు షేర్ చేసినట్టయితే వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీతోనైతే ఇక్కడ చెప్తున్నాను. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని కూడా లైక్ చేయండి. సో ఇక మనం అప్డేట్లోకి అయితే వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మనకి తెలంగాణలో ఉన్న పెన్షన్లు ఏదైతే వృద్ధుల పెన్షన్, ఆసరా పెన్షన్, చేయూత పెన్షన్, మనకి వికలాంగుల పెన్షన్, ఒంటరి మహిళల పెన్షన్, అలాగే మనకి గీత కార్మికులు, చేనేత కార్మికులు ఎవరైతే ఇలాంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో వీళ్ళందరికీ అర్హులై ఉన్న వారికి మాత్రమే మనకి మనకి అర్హుల సర్టిఫికేట్ చూపించుకోకుండా అనర్హులు సర్టిఫి అనర్హులు ఉన్నప్పటికీ కూడా అర్హులై ఉన్న సర్టిఫికేట్ని చూపిస్తూ మనకి పెన్షన్లు అనేది తీసుకుంటున్న వారందరికీ ఆ పెన్షన్లు అనేది కట్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఓన్లీ పెన్షన్లు అనేది అర్హులకు మాత్రమే పెన్షన్లు అందజేస్తామని మనకి ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి జిల్లా, అన్ని జిల్లాలలో ఈరోజు పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారంట తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో. అదేవిధంగా మనకి మొత్తం మొదటిసారిగా మనకి ఏదైతే కట్టైన పెన్షన్లు ఉన్నాయో, ఇప్పటివరకు పడని పెన్షన్లు ఉన్నాయో డిసెంబర్ నెల, నవంబర్ నెల, సో ఆయా పెన్షన్లు కూడా మనకి మనకి జనవరి నెలలో యాడ్ చేస్తూ ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇక ఈ జనవరి నెలలో మనకి ఈ రోజు నుంచి కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారంట. మొత్తం పూర్తిగా అన్ని జిల్లాలలో అందేసరికి, అన్ని పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేసేసరికి మనకి జనవరి చివరి వారం లోపు ఖచ్చితంగా పెన్షన్లు అనేది పంపిణీ చేసేదానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయని, ఇంత సమయం అనేది పట్టొచ్చని మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంత్రి సీతక్క చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.